పంచాయతీ ఎన్నికల సంగ్రామం ప్రారంభమైంది. పంచాయతీ ఎన్నికలు మొదలవడంతో స్థానిక శాసనసభ్యులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలకు పూనుకుంటున్నాం. ఒక పక్క గ్రామాల్లో క్యాండిడేట్లు దొరకక కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఇద్దరున్నారా ముగ్గురున్నారా లెక్కలు మేము ఒక్కరికి ఇచ్చుకుందామనే ప్రయత్నాలు చేస్తూనే, మరొక పక్క మొన్న ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో కానీ మహిళలకు ఇంట్రెస్ట్, డ్వాక్రా సంఘాలకు ఇంట్రెస్ట్లు ఇచ్చిన విషయంలో కానీ సుమారు 12 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి 10 సంవత్సరాలు క్యాబినెట్ అనుభవించినటువంటి వ్యక్తి ఏం చేస్తారో కూడా తెలియకుండా మాట్లాడుతుందంటే ఆయనకున్నటువంటి ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎందుకంటే 10 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏకఛత్రాధిపత్యం వెళ్ళినటువంటి ప్రశాంత్ రెడ్డికి నేడు జరుగుతున్నటువంటి సంఘటనలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రజాపాలనలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అయితేనేది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సంక్షేమాలు అయితేంది, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో జీర్ణించుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలో భాగంగా తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ ఈ జిల్లా ప్రజలను పక్కదో పెట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ఉదాహరణకు 9 సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కరోజు కూడా మహిళల తీసుకున్నటువంటి డ్వాక్రా మహిళ రుణాలకు ఇంట్రెస్ట్ మాఫీ చేసినటువంటి పాపన పోలే, వాళ్ళను లెక్కలోకి కూడా తీసుకోలే. ఇవాళ ఎప్పుడైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి మహిళలను కోటీశ్వరులు చేస్తాను ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాడో, ఇక మహిళల్లో మా ప్రాధాన్యత తగ్గుతుందని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి ఇంట్రెస్ట్ విషయంలో తప్పుడు మాటలు మాట్లాడతాడు. మేము ఎప్పుడు ఇచ్చినామని కాదు, నువ్వు 9 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేవని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. మేము ఎప్పుడు ఇచ్చినాము? ఎలక్షన్లు వస్తున్నాయని ఇచ్చినామా? మరి ఎలక్షన్లు గత 3 నెలల క్రితం లేవు, అప్పుడు మేము ఇచ్చినామా లేదో చూసుకో. అంతకుముందు 6 నెలల క్రితం ఎలక్షన్ లేవు, మేము ఇచ్చినామా లేదో చూసుకోవాల్సిన అవసరం నీకుంది. కానీ కేవలం వాళ్ళని పక్కదో పెట్టించే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు చూడు, అది నీకే బూమరాంగ్ అవుతుంది అనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలా. రెండవది, ఇందిరమ్మ చీరల విషయంలో ప్రశాంత్ రెడ్డి వీడియోలలో తప్పుడు మాటలు మాట్లాడుతూ ప్రజలను పక్కదో పట్టిస్తున్నాడు. ఆడపడుచులు గ్రహించిర్రు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లోకి వస్తున్నారు అంటే, అన్న ఎంత మంచిగా ఈ చీరలు కట్టుకొని చూపిస్తున్నారు మాకు.
అంటే ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన మంచిగున్నదని చెప్తున్నారు. కానీ మీ కాలంలో మీరు ఇచ్చిన ప్రతి చీరను రోడ్డు మీద నచ్చక కాలబెట్టే సందర్భాలు చూసినాం. వ్యవసాయదారులైతే పొలాలకు పిట్టల కావల కోసం కట్టినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ చీరలు మీరు ఏం చేసిర్రో గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది. ఒక్కసారి నీ గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు అంటున్నావు ఎప్పుడు ఇవ్వాలి, మేము బతుకమ్మకి ఇచ్చినామంటున్నావు. నువ్వు ఇచ్చిన బతుకమ్మ చీరను బజార్లో వారేసినప్పుడు ఏ రోజు బతుకమ్మకు ఈ తెలంగాణ ఆడపడుచు చీర కట్టుకున్న పాపాన పోలేదు. నువ్వు ఇచ్చిన బతుకమ్మ కోసం ఇచ్చిన చీరను బజార్లో వేసి ఇంకా నువ్వు చీరల గురించి మాట్లాడుతున్నావు. ఇవాళ చీరలను మా ఇంట్లో ఆడపడుచులు ఏ చీరలు కడతారో ఆ చీరలను ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి బతుకమ్మ చీరలను జాగ్రత్తగా సమయం తీసుకున్నా సరే నేత మంచిగా వేయండి, వాళ్ళకు మంచి డిజైన్ల చీరలు అందించాలని ఇస్తే నువ్వు వాటిని కూడా పునరావృతం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా, ప్రజాపాలనలో సంక్షేమ ఫలాలు మన ముందుకు వస్తున్నప్పుడు ఆ సంక్షేమ ఫలాలు నిరంతరం కొనసాగాలి. ఆ కొనసాగింపు మరింత తోడవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామాల్లో ఎవరు నిల్చున్న వాళ్ళకు సానుభూతి పరుల కాంగ్రెస్ సానుభూతి పరులను గెలిపించి రేవంత్ రెడ్డి యొక్క సంకల్పానికి మీరు బాసటగా నిలుస్తారని భావించి ఖచ్చితంగా మీ ఆశలు, ఆలోచనలు, మీ ఆశీర్వాదాలు కాంగ్రెస్ వైపే ఉంటాయని భావిస్తూ ప్రశాంత్ రెడ్డికి మరొకసారి హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా నీ నడక మార్చుకోకపోతే అది నీకు మరింత నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా సూచిస్తున్నా.